నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే అందరికి నమస్తే. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే చాలా జలుబు చేసింది. కొంతమంది మనుషులు వాళ్ళ గుట్లు వాళ్ళు లోన పెట్టుకుంటారు, బయట వాళ్ళ గుట్లు బయట పెడతారు. అట్టటి స్నేహాలు చేయకండి. చేసామనుకో మనమే నష్టపోతాం. వాళ్ళ అలవాట్లు మనకు వస్తాయి. మన అలవాట్లు వాళ్ళు నేర్చుకోవాలంటే చాలా కష్టం పట్టింది. వాళ్ళ అలవాట్లు నేర్చుకోవాలంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే అట్లా తయారైంది ప్రపంచం. ప్రపంచం అనొద్దు, మనుషులు కూడా అట్లా తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళ లోపాలు చెప్పరు, ఇతరుల లోపాలు గుంజుకుంటారు. ఆ లోపాల్లో కొంతమంది క్షణికావేశమైన ఆత్మహత్యలు చేసేవాళ్ళు ఉన్నారు, క్షణికావేశమైన మీద తగాదలాడేవాళ్ళు ఉన్నారు, క్షణిక ఆవేశం మీద చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏం కాదులే, నా ఫ్రెండ్ నన్ను కడుపులో పెట్టుకునిద్ది అట్టా ఇట్టా చెప్పేస్తారు. ఆ చెప్పినప్పుడు మన సీక్రెట్స్ అన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకుంటారు. మనం ఎక్కడ వాడాలో అక్కడ వాడతారు. అందుకే అట్లాంటివన్నీ దాపెట్టండి. సీక్రెట్స్ ఎవరు చెప్పొద్దు. ఏదైనా సరే ఇవాళ రేపు గురించి నీకెంత నీ పక్కలో బళ్ళిలాగా దోస్తుగా ఉండా కానీ నా కంచంలో తింటుంది, నా మంచం మీద పడుకుంటుంది అన్న దోస్తు కూడా మన సీక్రెట్ చెప్పొద్దు. ఏది డబ్బు సంపాదించినా చెప్పొద్దు, మనకి ఇంక వేరే ముచ్చటుంటే చెప్పొద్దు. ఎందుకంటే చెప్పామనుకో వాళ్ళకి చీప్ అయిపోతాం. డబ్బు ఉందంటే డబ్బు అడుగుతారు. ఆ ముచ్చట ఉందనుకో మనం ఎప్పుడైనా డబ్బు ఇచ్చినప్పుడు బ్లాక్మెయిల్ చేస్తారు, బెదిరిస్తారు. అందుకే మన కంట్రోల్లో మనం ఉండాలి. ఎంత దోస్తానైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్గానే చూడాలి. ఫ్రెండ్స్కి నీ కాడ ఉన్నది ఏదైనా పెట్టు, పర్వాలా, తిను, అది ఇద్దరు కలిసి ఉండండి, ఇద్దరు కలిసి హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళండి. కానీ సీక్రెట్స్గా చెప్పొద్దు. కొంతమంది చెప్పి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా కళ్ళతో నేను చూశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నా ఫ్రెండ్స్. నాకైతే బాగా జలుబు చేసింది. నాకు గొంతు వినపడుతుందా? చాలా అయింది లాంగ్ వీడియో చేసి, చేద్దామని చేస్తున్నా. నా వీడియోలు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? నచ్చినా నచ్చకపోయినా నచ్చుతున్నా చూడాలి అన్న మాత్రం నేను చెప్పను చూడండి అని. నచ్చుతున్నాయి అని అంటే ఒక కామెంట్ చేయండి, నచ్చకపోయినా ఒక కామెంట్ చేయండి. ఎలా అంటారా, ఇంకొకసారి నేను మంచిగా చేయటానికి ప్రయత్నిస్తా. నా వీడియోలు నచ్చటం లేదు వీళ్ళు ఎవరికో, ఇంకా మంచిగా ప్రయత్నిద్దాము అని అనిపించింది. మీ ఒపీనియన్ మీదే నా వీడియోలు ఉంటాయి కొన్ని. ఎందుకంటే నేను నా అంతకు నేనే చేస్తున్నాను కాబట్టి వీడియోలు కొన్ని మీ దగ్గర కూడా తీసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. నన్ను ఇన్ని రోజులు యూట్యూబ్ అయినా నాకు బ్యాంక్ అకౌంట్ పెట్టమని చెప్పారు, నేను పెట్టలేదు. పెట్టకపోతే నా వీడియోల్ని అస్సలు పబ్లిసిటీ చేయట్లా. నేను పెట్టిన వీడియోలు పెట్టినట్టే ఉంటున్నాయి. ఎందుకంటే జనంలోకి పంపించటల్లా. డిస్ట్రిబ్యూట్ చేస్తాడు ఆయనే, పంపిస్తాడు అందరికీ, కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా పంపించట్లా. ఎందుకో ఏమో నేను బ్యాంక్ అకౌంట్ నేను ఇట్లా కొంతమందిని అడిగాను అనమాట, ఏంది నా వీడియోలు అసలు యూస్ పోవట్లేదు అని అంటే, మిమ్మల్ని బ్యాంక్ అకౌంట్ అడిగారా అన్నాడు. అడిగారు అంటే యూట్యూబ్ పోయినోడు అడిగినప్పుడు ఇచ్చేయాలి, ఇస్తే మీకు ఏమన్నా బెనిఫిట్ ఇస్తానికే అడుగుతాడు, మీరు మీకు వేస్తానికి, మీరు ఇవ్వలేదు కదా మీరు వేస్ట్ అనుకొని ఇంకా తీసేస్తాడు. మిమ్మల్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలన్నా యూట్యూబ్ వాళ్ళే చేస్తారు, ఇంప్రూవ్మెంట్ తగ్గించాలన్నా యూట్యూబ్ వాళ్ళే చేస్తారు, ప్రజల ముందుకు తీసుకుపోరు. నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళకు కూడా ఎల్లవు మనవి మన ఛానల్స్ అన్నారు. సరే నేను ఇప్పుడు ఒకటే అనుకున్నా, ఈసారి నాకు మెయిల్ పంపించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నేను రిజల్ట్ వాళ్ళకి పెడతా, నా బ్యాంక్ అకౌంట్లో అవన్నీ నేను పంపిద్దామని ఇక నిర్ణయించుకున్నా ఫ్రెండ్స్. అందుకే నా వీడియోలు ఈ మధ్య కొంచెం కొంచెం వెళ్తున్నాయి, లేకపోతే అంతకుముందు అసలు చూస్తలా యూసే లేరు, పెట్టినట్టే ఉంటాయి. కొంచెం ఈ మధ్య పబ్లిసిటీ చేశారు. ఈసారి కానీ వస్తే నేను తప్పనిసరిగా ఆ అమ్మాయి రిక్వెస్ట్ పెట్టింది, ఆ పెట్టిన కానించి పోతున్నాయి. నాకు అవన్నీ రావు, ఫోన్లో నేను అవన్నీ చూడలేను. చాలామంది అంత గర్వం వచ్చేసింది. మీ ఫాలోవర్స్ ఎవరికి కావాలి, మీరు జాలితో చేస్తే, మీరు జాలితో నన్ను ఫాలో అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి తీసేసుకోండి అని కూడా అనేదాకా ఎదిగారు అంటే వాళ్ళకి విపరీతమైన డబ్బులు వస్తున్నాయి. అదే మనం కూడా అనుకుంటాం కదా, ఎక్కువైతే గర్వం వచ్చిందని, తక్కువైతే నన్ను విసర్జిస్తారు ప్రభా, నన్ను తక్కువ ఇప్పుడు చాలామంది నా యూస్ లేవని, నీకు యూసే రావు యూసే రావు అంటారు, విసర్జిస్తున్నారు నన్ను. ఎక్కువ వస్తే నాకు గర్వం పెరిగిపోయింది, కరెక్టే. కానీ ఆ ఎక్కువ వచ్చిన వాళ్ళు మాటలు ఏంటంటే నాకు ఒక్కోసారి మమ్మల్ని చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మాటలకి ఎందుకు చేసుకోరు, ఎక్కువైన వాళ్ళకే 9,000 లైకులు, 10,000 లైకులు, 2 lakhs లైకులు, ఈ లైకులు కొట్టుకుంటూ ఉంటారు. కానీ కనీసం వీళ్ళు ఎవరు కొత్తగా వచ్చారు, వీళ్ళని కూడా చూద్దాం, వీళ్ళకి కూడా అభిమానులు కొందాం, ఒక కొడదాం లైక్ అని ఉండరు. అఫ్కోర్స్ అలా ప్రోర్స్ నేను చేయట్లేదు, కానీ that is Vanaja. ఎప్పుడైనా సరే వనజకి ఒక గెలుపు అనేది ఉండిద్ది ఒకరోజు, ఓటమి పాలు కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గెలుపులోనే ఉంటాను నేను. అందుకే నేను ధైర్యంగా ఉన్నా, ధైర్యాన్ని ఎప్పుడు చచ్చిపోను.
ఎందుకంటే మనం నిద్ర లేకగానే ధైర్యంగా అన్నీ పొందుకున్నాము అనుకొని ఉండాలంట. లేదంటే అన్నీ వెనక్కి పోతాయంట. మాకు ఈ రోజు ఏమి ఇచ్చాడంటే ఇవ్వకుండానే పోతాయంట. ఇచ్చాడు అనుకుంటే ఇస్తాడు దేవుడు. అందుకే అలా ఉండాలి. దేవుడు ఇస్తాడు అన్న నమ్మకం ఉంది. కానీ ఒకటే ఫ్రెండ్స్, జనంలోకి ఇన్ని రోజులు పబ్లిసిటీ కాలేదు. నా ఛానల్కే నాకు వచ్చేది కాదు. నా వీడియో నేను పెట్టినా కానీ నాకు వచ్చేది కాదు. ఏంది అసలుకి నా వీడియో నాకే రావట్లేదు అనుకునేదాన్ని. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పరుస్తున్నానా? ప్లీజ్ సారీ, ఏమనుకోకండి. నాకు జలుబు చేసింది కదా, అందుకే అలా తీసా. ఏమనుకోకండి. చూడండి, వినండి, చూడండి, చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. ఎందుకంటే నా లాంగ్ వీడియోలు అందరూ అంటారు బయటికి పోయి తీయొచ్చుగా కొంతమంది మా ఇళ్ళకాడోళ్ళు. నేను ఎవరు కామెంట్ పెట్టాను అలా. నేను ఒకసారి ఒక ఆవిడ కామెంట్ పెడితే ఎమ్మంటనే తీసేసా. తీసేస్తే అది నా మేనకోళ్ళే చూసి నీకెవరు కామెంట్లు పెడతలేదుగా అని అంది. బ్యాడ్ కామెంట్లు పెడితే నేను ఎమ్మంటనే తీసేస్తా, ఉంచుకోను. ఎందుకంటే ప్రజల్లోకి పోగతలకే తీసేస్తా. ప్రజల్లోకి పోయినాక నన్ను ఏడా సహించుకుంటారో ఇట్లా అనుకుంటారు అనుకుంటా. కానీ కొంతమంది అంతే ఉంచుకొని ఇంకా ఇమేజ్ తెచ్చుకుంటారేమో, నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేనైతే డిస్కనెక్ట్ చేసేస్తున్నా. మంచి కామెంట్స్ అయితేనే ఉంచుతా, చెడ్డగా ఎవరైనా పెడితే డిస్కనెక్ట్ చేసేస్తా. అఫ్ కోర్స్ ఎవరు పెట్టలేదు ఇప్పుడు వాటికి. ఒక అతను పెట్టాడు, బొస్సు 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 అంటున్నావు మీది ఏపీయా అని అన్నాడు. బొస్సు బొస్సు అంటున్నావు ఏపీయా అన్నాడు. మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను అన్నాడు. ఎందుకు అన్నాడేమో నాకైతే తెలియదు అన్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటాడు అన్న అంటాని వీడియో నేను పోస్ట్ చేశాను. ఒక అతను యూట్యూబ్లో అతను నన్ను మ్యారేజ్ చేసుకుంటాడంట అని నేను అన్నాను. అనగానే మరుసటి రోజు నుంచి వీడియోలో చూస్తాం పని చేశాడు. అట్ట కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు పెడితే నాకు నచ్చవు ఫ్రెండ్స్, అందుకే తీసేస్తున్నా. ఏమనుకోబాకండి. ఈవిడికి ఏం కామెంట్ రావు, లైకులు రావని. లైకులు కూడా రావు, ఎందుకంటే కొట్టరు వాళ్ళు. హుషారా ఇవాళ రేపు కొట్టిన వాళ్ళకే కొట్టుకుంటా లైకులు ఉంటారు కానీ అసలు లేని వాళ్ళకి కొట్టరంట. అది కూడా అనుకున్నాను నేను. లైకులు బంద్ చేసింది కావాలని కొట్టరంట. లైకులే రావట్లేదు అనుకో, లైకులు బ్యాన్ చేసుకుందిలే అని కొట్టరంట. లైకులు మీ వాళ్ళనే కొట్టమను, వత్తనే లైకులు ఉండవు ఎవరికని కొడతారు అని అట్ట కూడా అన్నారు చాలామంది. తెలుసుకున్నాను కొంతమంది కాడ కొన్ని. నేనైతే అందరికి నచ్చుతుంది నా వీడియో అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏదైనా ఫ్యామిలీ మ్యాటర్స్, ఫ్యామిలీలో జరిగే బాధలే చెప్తాను. కొన్ని పాటలు పాడతాను, ఒక్కోసారి సాంగులు పాడతా కాబట్టి నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికి నచ్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఛానల్గా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఇంకా 10 మందికి షేర్ చేయండి. నలుగురు కనీసం ముగ్గురికో నలుగురు కన్నా షేర్ చేయండి. ఓకేనా? నాకు జలుబు చేసిందమ్మా, మీరు ఎవరేమనుకోవద్దు, ఇటు చేస్తున్నానని. ఓకేనా? బాయ్.